దేవుడు ఆయనకు తోడై ఉండెను కనుక,
తోడై ఉండెను గనక
ఆయన మేలు చేయుచు.
ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఇప్పుడు నువ్వు మేలు చేయాలంటే నీకేం కావాలి ఇప్పుడు చెప్పాలా? దినకర్ ఎటో వెళ్ళిపోయావు, ఎటో వెళ్ళి రా. ఇప్పుడు నీకు మేలు చేయాలంటే ఏం కావాలి నీకు? Next word.
అపవాది చేత పీడింపబడిన వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను.
ఆ దయ్యాలను నల్లగొట్టాలంటే ఏం కావాలా చెప్పాలా? సువార్త ప్రకటించాలంటే ఏం కావాలా? అసలు నీలో ఉన్న దయ్యాన్ని నల్లగొట్టుకోవాలంటే నీకు ఇప్పుడు ఏం కావాలా? అర్థమవుతుందా? ఏం కావాలా? అభిషేకము. పరిశుద్ధాత్మతో దైవ శక్తితో యేసయ్య అభిషేకించబడినందున తండ్రి అయిన దేవుడు ఆయనకు తోడుగా ఉండగా. అది ఎవరు ఇప్పుడు? ఎవరు తోడుగా ఉన్నారు ఇప్పుడు? క్రీస్తు అంటే ఏంటి? ఇంకో పేరేం పేరు? ఇంకో పేరేం పేరు? ఇంకో పేరేం పేరు? ఐశ్వర్యము. డబ్బులు కావాలొద్దా? డబ్బులు కావాలొద్దా? డబ్బులు లేదా వాడని పట్టించుకుంటాడా? దేవుడు నాకు బెంజ్ కారు ఇవ్వబోతున్నాడు. నమ్ముతున్నారా? నమ్ముతున్నారా? అన్ను పెళ్లి కూడా ఘనంగా జరగబోతుంది. ఎంతమంది నమ్ముతారు? అసలు ముందు వాళ్ళ అమ్మ నాన్న నమ్ముతున్నారు చూద్దాం. ఇద్దరు వచ్చారు, నమ్ముతున్నారా లేదా? ఏం కావాలి ఇప్పుడు? ఇప్పుడు అభిషేకం ఏం చేస్తుంది? పెళ్ళి కావాలంటే ఏం కావాలా? డబ్బులు కావాలంటే ఏం కావాలా? దరిద్రం పోవాలంటే ఏం కావాలా? నీ భర్త మారాలంటే ఏం కావాలా? నీ భార్య మారాలంటే ఏం కావాలా? ఇతరులకు మేలు చేయాలంటే నీకేం కావాలా? దయ్యాలు నల్లగొట్టాలంటే ఏం కావాలా? స్వస్థపరచాలంటే ఏం చేయాలా? సువార్త ప్రకటించాలంటే ఏం కావాలా? ఇతరులకు కీడు చేయకుండా ఉండాలంటే ఏం కావాలి నీకు? ఇతరుల బూతులు తిట్టకుండా ఉండాలంటే ఏం కావాలి నీకు? ఇప్పుడు నువ్వు తిడుతున్నావంటే ఏముంది నీలో? అభిషేకము. వింటున్నారా? ఒకడు మోసం చేస్తున్నావంటే నీలో ఏముంది? అభిషేకము లేదు. చూద్దాం ఇక్కడ నెక్స్ట్ అహరోను ఏం చేశాడంటే, అహరోను తలపై తైలం ఎవరు పోశారు? మోషే పోశాడు. అహరోను తలపై ఎవరు తైలాన్ని పోశారు? మోషే పోస్తే ఏమైతుంది? ప్రధాన యాజకుడిగా సేవ చేస్తున్నాడు. చాలా ఉంది, నేను చెప్పట్లా, పై పై చెబుతున్నానండి. ప్రధాన యాజకుడు కావాలంటే, యాజకుడు కావాలంటే ఏం కావాలా?
మోషే అహరోనికి తలపై ఏం పోసాడు? అభిషేక తైలము పోసాడు. అప్పుడు యాజకుడు అయిపోయాడు. అర్థమవుతుందా? చూద్దాం ఇక్కడ సొలొమోను తలపై సాదోకు ఏం చేశాడు? అభిషేక తైలం పోసాడు సొలొమోను. అప్పుడు ఏం చేస్తున్నాడు? దైవ జ్ఞానముతో ఆయన ఆలయాన్ని నిర్మిస్తున్నాడు. ఆలయాన్ని నిర్మించాలని ఏం కావాలా? నడుము ఒక ఆయిల్ బాటిల్ కట్టుకొని వెళ్ళిపోండి, తేపకి ఏదో వచ్చి లటక్కన వేసుకొని, anoint in the mighty name of Christ, I anointed, I anointed. అర్థమైందా? అనేటటువంటి వాడికి దిమ్మ తిరిగి ఎదుటోడికి ఏమొస్తుంది వీళ్ళకి? ఒక ఆలయాన్ని కట్టాలంటే ఏం కావాలా? ఒక యాజకుడు కావాలంటే ఏం కావాలా? అభిషేకం కావాలా. ఏలియా ఎవరిని అభిషేకించాడు? ఏలియా బాగా అద్భుతాలు చేయాలంటే ఏం కావాలి? ఇప్పుడు నైట్ అంతా నిద్రపోరు ఇట్లా దేవుడు, ఓ పక్క మెడల నొప్పులు, కళ్ళు తిరుగుతున్నాయి, అసలు బలహీనంగా ఉంది, ఓ పక్క దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు. ఆయన పైన ఆయన చేసుకుంటాడా లేదా? హల్లెలూయా. ఎలీషాకి ఏమొచ్చింది? ఎలాంటి అభిషేకము? ఏలియా 7 అద్భుతాలు చేస్తే 14 అద్భుతాలు ఎలీషా చేశాడా లేదా? ఇదే అభిషేకాన్ని ఎవరు పొందుకోలేకపోయాడు? గెహాజీ. అతను ఏం చేయాలా? 14 రెళ్ళ 28 అద్భుతాలు చేయాలా. అతను ఏమైపోయాడు? కక్కుర్తిపడి డబ్బుల కోసం చూశాడు. అనాయింటింగ్ ఏం చేయాలి? ఇప్పుడు మొదట నీకు ఏం కావాలి? ఏం కావాలి నీకు చెప్పు ఇప్పుడు ఫస్ట్. నువ్వు గణపరచబడాలన్నా ఏం కావాలి నీకు? ఒక ఆలయాన్ని కట్టాలంటే ఏం కావాలా? ఒక పాస్టర్ కావాలంటే ఏం కావాలా? ఒక సువార్తను ఇతరులకు చెప్పాలంటే ఏం కావాలా? అభిషేకం కావాలా? ఒక దయ్యాన్ని కాళ్ళ కింద పడేసి తొక్కాలంటే ఏం కావాలా? హల్లెలూయా, హల్లెలూయా. అభిషేకము ప్రతి కాడి. ఇప్పుడు నీ ఇంట్లో సమస్యలు అట్లానే ఉన్నాయి అంటే అర్థం ఏంది? అభిషేకము లేక. అందుకే నా ప్రజలు జ్ఞానము లేక అంటే ఎవరు లేక? క్రీస్తు లేక. క్రీస్తు అంటే ఎవరు? అభిషేకము లేక. నా ప్రజలు జ్ఞానం లేక అంటే లేక? శక్తి లేక. నా ప్రజలు జ్ఞానం లేక అంటే ఏంది అర్థం? ఐశ్వర్యము లేక. నా ప్రజలు జ్ఞానం లేక అంటే ఏంది? మహిమ లేక. నా ప్రజలు జ్ఞానం లేకపోతే అంటే ఇది వెలుగు లేక. నా ప్రజలు జ్ఞానం లేకపోతే జీవము లేక. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? ఇప్పుడు చూద్దాం, దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. అసలు ధైర్యంగా సువార్త ప్రకటించాలంటే కూడా ఏం కావాలా?
అని ఊదినా ఏమొస్తుంది? మాట్లాడినా ఏమొస్తుంది? తల మీద చేయి పెట్టినా ఏమొస్తుంది? నూనె పోసినా ఏమొస్తుంది? హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం ఇక్కడ కీర్తన 92:10. బాగా నీ కొమ్ము హెచ్చించబడాలా వద్దా? టాప్ అయి ఎంతమంది టాప్ అవ్వాలని ఆలోచిస్తున్నారు? బాగా చెప్పండి, బాగా చేతులు ఎత్తి పైకి ఎత్తండి.
గురుపోతు కొమ్ము వలె
గుర్రు పోతు కొమ్ము వలె
నీవు నా కొమ్ము పైకెత్తితివి. క్రొత్త తైలముతో నేను అంటబడి తిని.
క్రొత్త తైలముతో అబ్బా, అందరి ముందు ఘనపరచబడాలంటే నీకేం కావాలి ఇప్పుడు? నీ కొమ్ము బాగా హెచ్చించబడాలంటే ఏం కావాలా? అభిషేక తైలాభిషేకము కావాలి. ఆయిల్ తెచ్చుకోండి దయచేసి. పాపం ఒకళ్ళే తెస్తున్నారు వాళ్ళ డబ్బులతోటి, మళ్ళీ వాళ్ళే తీసుకెళ్తున్నారు ఆ బాటిల్. వాళ్ళకొక్కళ్ళకి వెళ్ళిపోయేటట్టుంది ఆశీర్వాదం. నాకు అందరు కావాలొద్దా? కావాలొద్దా? హల్లెలూయా. అపోస్తల కార్యము 4వ అధ్యాయము 29, 31 వచ్చినారు.
ప్రభువా, ఈ సమయమునందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును
అచ్చుడే జనాలు బెదిరిస్తున్నారు, రోగాల్ని స్వస్థపరచలేకపోతున్నారు. ఎవరు? శిష్యులు.
నీ పరిశుద్ధ సేవకుడైన యేసునామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములు చేయుటకును నీ చెయ్యి చాచియుండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యము బోధించినట్లు అనుగ్రహించుము.
ఇప్పుడు ఏం చేయాలా? వాక్యము ధైర్యంగా చెప్పాలన్నా, స్వస్థతలు చేయాలన్నా, సూచక క్రియలు చేయాలన్నా ఏం కావాలి ఇప్పుడు? అభిషేకం కావాలా. అర్థమైందా? ఎవరు పడితే వాళ్ళు బైబిల్ పట్టుకుని వెళ్ళిపోతున్నారు. అసలు ఆత్మ అంటే తెలియదు, అభిషేకం అంటే రెండు తెలియకుండా చెప్పేస్తున్నారు పోయి. ఇచ్చినారా? ఏం కావాలి నీకు ఇప్పుడు? నువ్వు మంచిగా ఉండాలంటే ఏం కావాలా? బూతులు మాట్లాడకుండా ఉండాలంటే ఏం కావాలా? వ్యక్తిని తక్కువ అంచనా చేయకుండా కళ్ళు చూడాలంటే ఏం కావాలా? కళ్ళకు కూడా కంటికి ఏముంది? దూలాలు ఉన్నాయంట, దూలం అనే కాడులు ఉన్నాయంట. దాన్ని ఎర్రగొట్టాలంటే ఏం కావాలి ఇప్పుడు? హల్లెలూయా. నీ ఆలోచనకు కూడా ఏం కావాలి ఇప్పుడు? నీ తలంపులకు కూడా ఏం కావాలా? నీ హృదయానికి ఏం కావాలా? అభిషేకమే. వింటున్నారా? చూడు ఇక్కడ స్పష్టంగా దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ యోహాను 20 శిష్యులకి అది థర్డ్ అనాయింటింగ్, ఫస్ట్ అనాయింటింగ్ యోహాను 20, 22, 23 వచ్చినారు.
ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది
ఊదాడు. ఊదితే ఏమొస్తుంది? ఏం రిలీజ్?
పరిశుద్ధాత్మను పొందుడి, పొందుడి.
పరిశుద్ధాత్మను పొందుడి.
మీరు ఎవరి పాపములు క్షమింతురో
నీవు ఎవరి పాపములు క్షమించుదురో, ఏపా నీ పాపాలు క్షమించు చెప్పు అనాలొద్దు నువ్వు.
అవి వారికి క్షమింపబడును.
తిడితే తిట్టుకో. నీ పాపములు అంటే నువ్వు పాపములు క్షమించేటువంటి హృదయం నీకు ఉండాలంటే ఏం కావాలి ఇప్పుడు? శిష్యులకి ఏమి రిలీజ్ చేశాడు ఫస్ట్ దేవుడు? అని ఊదాడు. ఊదినప్పుడు వాళ్ళకి ఏమో రిలీజ్ అయింది? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మతో కూడిన శక్తి వాళ్ళలోకి ఏంది? పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు ఏమవుతావు? శక్తి నొందుతావు. హల్లెలూయా. ఇక్కడ చూడండి యెషయా గ్రంథము 10:27.
ఆ దినమున నీ భుజము మీద నుండి
ఆ దినమున నీ భుజము మీద నుండి,
అతని బరువు తీసివేయబడును.
ఇప్పుడు నీ మీద ఉన్న బరువులన్నీ తీసేయబడబోతున్నాయి ఆయిల్ తోటి. ఎంతమంది నమ్ముతున్నారు? ఏ భారముతో నువ్వు వచ్చావు, ఏ బాధతో వచ్చావు, నమ్మాలా వద్దా? నమ్మాలా వద్దా? నమ్మాలా వద్దా? వింటున్నారా? ఏ భారం అయితే నీ మీద ఉందో ఇప్పుడు ఈ భారం పోవాలంటే ఏం పడాలి? నీ తల మీద నూనె పడాలి. ఇక ఫిక్స్ అయిపోయాడు, ఇక ఏదన్నా నూనె మధ్యలో మారుస్తా ఆన్సర్ని. ఇక నూనె అంటే కాదంట, ఆ పరిశుద్ధాత్మ అంట. అది కూడా చెబుతా. చూద్దాం నెక్స్ట్.
నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును.
నీ మెడ మీద నుండి కాడి అంటే నీ మీద ఏ కాడులు ఉన్నాయి ఇప్పుడు? బరువు అనే కాడి, ఆర్థికపరమైన కాడి, వేదన అనే కాడి, ఉద్యోగం లేని కాడి, పెళ్ళి లేని కాడి, మరి పిల్లలు పుట్టని కాడి, ఏ కాడి ఉందో భర్తలు మా తాగుబోతు కాడులు, అజ్ఞానం అనే కాడి, అవివేకం అనే కాడి, ఈ కాడులన్నీ ఏం పోతే పోతాయి ఇప్పుడు? అభిషేకము ప్రతి కాడి. ఇప్పుడు ఏం కావాలి ఇప్పుడు నీకు? ఇటు అనండి, మొత్తం ఇక్కడ దులిపండి. ఈ హోటల్లో, ఈ హోటల్ వాళ్ళకి కూడా కాదు, పాతాళంలో బంధించేద్దాం వాటిలో. వాళ్ళు మనం అభివృద్ధి చేద్దాం కదా, లేకపోతే లటక్కన మాకు రేట్లు లేదు, ఖాళీ అంటే రేటు పెంచమంటే వాళ్ళ ప్రాబ్లం. ఇచ్చినారా? అర్థమవుతుందా? కాడులు ఇరగొట్టబడాలంటే ఏం చేయాలా? అసలు నువ్వు ప్రార్థన చేయాలంటే ఏం కావాలి నీకు? అది చెప్పకుండా నేను చెప్పేస్తున్నాను, అక్కడ చెప్పలేడు. ఇక ఇంకేం చెప్పలేము. నాకు తెలియదు, నాకు తెలియదు. ఏ నీ ఆన్సర్ ఒకటేరా, కోర్టులో డబ్బులు తీసుకున్నాడు ఏం చెబుతాడు? ఏ నాకు తెలీదు.
ఇదే నాకు తెలీదు, నాకు చెప్పాలిగా, నాకు చెప్పాలిగా, ఒకటే డైలాగు ఎవరికి వింటున్నారా? అది రెండు ఉన్నాయిలే ఇక్కడ. ఇప్పుడు పరిశుద్ధాత్మ ఉంది, అభిషేకం రెండు ఉన్నాయి, అది కూడా చెప్తా. ఇక్కడ చదవండి, ఎఫెసీ 6:17.
మరియు రక్షణయను శిరస్త్రాణమును,
రక్షణ అను శిరస్త్రాణమును,
దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును,
ఏం కావాలంటే దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను
ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన
విజ్ఞాపనను చేయుచు.
ఇప్పుడు ఏం చేయాలి? నీకు సమస్య వచ్చి ఏం చేయాలా? ఆత్మ ద్వారా ఎగబడతాలా, కొట్టుకోవాలా, అరుచుకోవాలా, బూతులు తిట్టుకోవాలా? అలిగిపోతే అట్లా ఈరోజు జనాలు అన్నం వండుకొని అన్నం తినరు. చాలా ఇళ్ళలో ఇదే గోల. అది కూడా బిర్యానీ చేసుకుని తినట్లా. నేను తిన్నాను అడదు భార్య, నువ్వు తినబోతే నేను కూడా తిన్నా అంటాడు భర్త. చివరికి ఇద్దరు అలిగి కూర్చున్నారు. ఆ ఇల్లు ఏమైనా ఉంటే చెప్పండి, మేము వచ్చి తిని వెళ్ళిపోతాం. వింటున్నారా? అంటే ఏం చేయాలి? ఆత్మ ద్వారా ఏం చేయాలా? ఆత్మ, అభిషేకము, దర్శనము, ఇవన్నీ కావాలొద్దా? పౌలుకి క్రీస్తు అని ఎలా ఓపెన్ చేశాడు? దర్శనం ద్వారా ఓపెన్ చేశాడు. పౌలుకి దర్శనము ద్వారా ఓపెన్ చేశాడు క్రీస్తు అని, దేవదర్శనము ద్వారా. వింటున్నారా? ఇప్పుడు చూడండి ఇక్కడ చదువునా, ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై
చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
ఇప్పుడు ఆత్మ ద్వారా ఏం చేయాలా? ప్రార్థన చేయాలా, విజ్ఞాపన చేయాలా? ఇప్పుడు అభిషేకించబడిన వాడు ఎంతసేపు అయినా ప్రేయర్ చేస్తాడా లేదా? ఎంతసేపు అయినా విజ్ఞాపన చేస్తాడా లేదా? రోజు బైబిల్ చదువుతాడా లేదా? ఓపిక కలిగి ఉంటాడా లేదా? అర్థమవుతుందా? అర్థమైందా? ఇప్పుడు నీ విశ్వాసమైన డాలుకు కూడా ఏం పెట్టుకున్నావు ఇప్పుడు నువ్వు? తైలాభిషేకం అనాయింటింగ్ పెట్టుకున్నావు. ఏ అసలు నీ దాకా కాదు, ఏడ ఆపేస్తున్నావు దుష్టుడు వేసే అగ్ని బాణాలని. ఎక్కడ ఆగిపోతున్నాయి? నీ డాలు, విశ్వాసమైన డాలు కేడెంకే ఆగిపోతున్నాయి, అక్కడే ఆగిపోతున్నాయి, బయట కింద పడిపోతున్నాయి. దగ్గర రావడానికి కాడు వీలు, అది దూరి లోనకు వచ్చి నిన్ను పొడిసే అంత సీని నీకు లేదు. హల్లెలూయా. ఇప్పుడు ఏం కావాలి నీకు? వా, ఎంతమంది ఇష్టపడుతున్నారు? ఇప్పుడు ప్రతి కాడి విరగొట్టబడాలి వద్దా? సాతాను గడు ఏం పెట్టాడు? బంధకాలు పెట్టాడు. సాతాను గడు ఏం పెట్టాడు? కట్లు కట్టేశాడు. సాతాను గడు ఏం పెట్టాడు? కాడి మాను మోకులు పెట్టాడు, అంటే సమస్యల నుంచి బయటికి రాకుండా. సైతాన్ గడు ఏం పెట్టాడు? కాడులు పెట్టాడు. అంటే ఈ నాలుగు ఇరగొట్టబడాలంటే ఏం కావాలా?
ఆదాముకి ఏం చెప్పాడు దేవుడు? మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దానిని సమస్తమును వర్డ్తో అనాయింటింగ్ రిలీజ్ చేశాడు. ఎవరికి? దేవుడు. ఇప్పుడు సమస్తం లోబరుచుకోవాలి వద్దా? ఊళ్ళల్లో కొద్దిగా ఇటుకలు తరుగుతూ ఉంటారు పక్కకి, మా స్థలం అన్నట్టు. రోజు రోజు చిన్న కొద్ది కొద్దితే వాడు కొలత వేసుకోవడం 2 అడుగులు ఇటు యువతలు వచ్చి ఉంటాయి. రోజు కొంచెం జరుగుతూ ఉంటారు తెలుసా, ఊళ్ళల్లో ఇటుక రాయి కొంచెం జరుగుతూ ఉంటారు. వింటున్నారా? వింటున్నారా? ఇప్పుడు నువ్వు కూడా జరగాల వద్దా? ఏం కావాలి నీకు చెప్పాలా? జరగడానికి కూడా ఏం కావాలా? ఫలించడానికి ఏం కావాలా? అభివృద్ధి కావాలంటే ఏం కావాలా? భూమిని నిండించాలి ఏం కావాలా? లోబరుచుకోవాలంటే ఏం కావాలా? లోబరుచుకోవాలంటే అక్కడ దయ్యాలు ఉంటాయి, దాంట్లో మరి నేను చూస్తే ఏమైపోవాలి? అభిషిక్తుడిని చూడగల ఏమైపోవాలా? అసలు ఈ అభిషేకం అంటే ఎవరు? క్రీస్తు అంటే ఏంటి అర్థం? క్రీస్తు అంటే ఎవరు? నా ప్రజలు జ్ఞానం లేదంటే ఎవరు లేక నశించిపోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడు, కొన్ని వందల రెఫరెన్స్లు ఇచ్చాడు, రాసేస్తున్నా టక టక టక. చూద్దాం, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ చూద్దాం. ఇప్పుడు ఒక అనాయింటింగ్ రిలీజ్ చేస్తాం మీకు. ఏం కావాలి చెప్పండి? సంసోనికి ఇచ్చిన అభిషేకం కావాలా? Choice for you. సంసోనికి దేవుడు మహాబలం ఇచ్చేసాడు. ఏమిచ్చాడు దేవుడు? ఆల్రెడీ బలం ఇచ్చాడు, అభిషేకము ద్వారా అధిక బలం ఇచ్చేశాడు. ముగ్గురికి ప్రపంచంలో ముగ్గురికి మహాబలం ఉంది. మొదట దేవాతి దేవుడికి, రెండోది సంసోనికి. అర్థమైతే నేను సైగ చేస్తా, మీరు అర్థం చేసుకోండి. మూడోది మనకు. ఈ మర్మం చూపాడు దేవుడు. ఏంటి? మహాబలం. దేవుడు దావీదుని ఏం చేశాడు? హృదయానుసారుడు. ఈ హృదయానుసారుడిని ఎలా అభిషేకించాడో తెలుసుకోవాలని ఇష్టపడుతున్నారు లేదా? ఇప్పుడు దేవునికి ఇష్టమైన బిడ్డగా నీవు ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? చూడు, దావీదుని ఎలా అభిషేకించాడో చూద్దాం. కీర్తన 69 20 నుంచి 29 వచనాలు.
నా సేవకుడైన దావీదును నేను కనుగొనియున్నాను, నా పరిశుద్ధ తైలముతో.
ఏం చేయాలంట? ఏడుంది ఆయన ఆయిలు?
ఇది కాదు కానీ బాటిల్ ఒకటి తీయండి మంచిది. ఎవరికన్నా మీకు మంచి షాప్లో అసలు కొమ్ము ఉంటే ఇంకా మంచిది. కొమ్ము కొమ్ము దొరికితే చూడండి, ఎవరన్నా స్పాన్సర్ చేయాలని కూడా చేయొచ్చు. అది బుక్ చేయండి అవసరం అయితే. కొమ్ము కావాలా మనకి? ఏం కావాలా? ఇక ప్రతిరోజు అభిషేకమే. అర్థమవుతుందా? ఇప్పుడు దావీదును కనుగొని ఏం చేశాడు దేవుడు?
నా పరిశుద్ధ తైలముతో
పరిశుద్ధ తైలముతో
అతన్ని అభిషేకించి ఉన్నాను.
ఇప్పుడు ఏం చేశాడు? దావీదుని పరిశుద్ధ తైలముతో అభిషేకించాడు.
అభిషేకించిన నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయ్యుండును.
ఇప్పుడు అభిషేకించిన తర్వాత దేవుడి చెయ్యి ఎలా ఉంటుందంట? ఎడతెగక చెయ్యి ఎలా ఉంటుందంట? తోడుగా ఉంటుందంట.
తోడయ్యుండు.
ఉండాలా వద్దా?